డెలివరీ అయిన వాళ్ళకి పాలు చెక్ చేసుకోవచ్చా ఇక్కడ?
చేసుకోవచ్చు.
ఓకే, రెండు పూటలు.
రెండు పూటలు చెక్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే, మన సన్లు కూడా ఫెయిల్ అయితే.
ఒకటి గుడ్లమాయి కూడా గ్యారంటీ. ఒకవేళ గుడ్లమాయి ఉంటే ఏదైనా పడి ఉంటే సన్ను ఫెయిల్ అయినా గుడ్లమాయి ఉన్నా ఆవును కొట్టుకొని ఆవును రిటర్న్ ఇచ్చేస్తాం.
ఓకే ఓకే, అంటే మనకు అక్కడ తీసుకెళ్ళిపోయి ఆవు మళ్ళీ ఇక్కడ వచ్చి అంటే ఎట్లున్నావు అట్లా తీసుకొస్తే ఇస్తారా, లేకపోతే
చేస్తే మళ్ళీ ఆవు ఇప్పుడు మేము ఇచ్చినట్టు ఆవును ఖరాబ్ చేయకుండా తీసుకొచ్చి ఇస్తే గుడ్లమాయి కానీ సన్లు ఫెయిల్ ఉన్నా కానీ తెచ్చిస్తే ఇంకో ఆవును రిటర్న్ ఇచ్చేస్తాం. దానికి ఇక దానికి మనం చూసి అది చేసుకోవాల్సిందే.
ఏమైనా తగ్గు ఏమైనా దెబ్బలు బొబ్బలు తగిలితే? ఓకే
ఇక దాన్ని మేము ఇట్లా ఉన్నది అట్లా ఇస్తే నేను గుడ్లమాయి కానీ సన్లు ఫెయిల్ ఉన్నా ఏదన్నా ఉంటే దానికి ఎక్స్చేంజ్ చేస్తాను, ఇస్తా.
ఓకే ఓకే, నెక్స్ట్ వేరే ఆవుని ఇస్తారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం sardharnagarలో ఉన్నానమాట. మనకు కురవగూడ రోడ్కి అయితే ఉంటా అనమాట. ఇది మనకు ఊర్లోకి పోతుంటే ఈ డైరీ ఫామ్ అయితే ఉంటా అనమాట. అదైతే రోడ్ అనమాట. ఇక్కడ చూపిస్తున్నారు కదా, పలకలకాడ రోడ్ ఉంటా అనమాట. చక్కగా స్టేట్ వెళ్తే కురవగూడ రోడ్ అనమాట. ఇక్కడ మనకు వచ్చేసి జెర్సీ ఆవులు ఉన్నాయి. మనకు ఒక ఎన్ని ఆవులు లోడ్ తిన్నాయి అవి?
ఈరోజు 8 దిగినాయి, 8 దిగినాయి, 2 పోయినాయి, 6 ఉన్నాయి ఇప్పుడు.
8, ఇప్పుడు 6 ఉన్నాయి. ఓకే, మనకు ప్రస్తుతానికి ఇప్పుడు ధరలు ఎంత నుంచి ఉన్నాయన్న?
ధరలు వచ్చేసి మనకు 45 నుంచి 60 లోపు ఉన్నాయి.
60 లోపు, 45,000 నుంచి కూడా ఉన్నాయి.
60 లోపు, 45 నుంచి 60 లోపు ఉన్నాయి.
ఓకే, 60 లోపు ఉన్నాయి.
ప్రతి శుక్రవారం శుక్రవారం మన దగ్గర ఆవులు వస్తాయి.
లోడ్ దిగుతాయి.
ప్రతి శుక్రవారం శుక్రవారం 8, 9, 10.
ఇప్పుడు పాలిచ్చే ఆవులు ఉన్నాయి మనకు, సూడి ఎన్ని ఉన్నాయి?
సూడివి 5 ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్గా.
ఓకే ఓకే, ఒకటి ఉంది.
పాలు ఇచ్చేది ఒకటి ఉంది.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా మనం ఒకసారి అయితే బ్రీడ్ అయితే చూపిస్తాం. మనకైతే జెర్సీ అనమాట. అండ్ మొత్తానికి అయితే జెర్సీ వస్తాయన్నమాట. ఈ అన్న దగ్గరికి అయితే వస్తాయి, హెచ్ఎఫ్ కూడా వస్తాయి అనమాట. ఇక చూడొచ్చు, ఒక్కొక్క ఆవు డీటెయిల్స్ అయితే తీసుకుందాం మనం అయితే. ఓకే రండి. ఈ బూడిద కలర్ ఆవు చెప్పండి అన్న, బ్రీడ్?
ఇది బ్రీడు జెర్సీ క్రాస్.
Jersey cross. Okay, ఇది ఎన్ని లాక్టేషన్ ఉంటుండొచ్చు అన్న?
ఇది ఇది థర్డ్ లాక్టేషన్, మూడో లాక్టేషన్.
థర్డ్ లాక్టేషన్, మూడో లాక్టేషన్.
ఇప్పుడు ఇంత మూడో ఈత.
ఓకే,
దీనికి 58,000 చెప్పిన, 58,000 చెప్పిన.
58,000 చెప్తున్నావు. Final rate?
Final వాళ్ళు వస్తే నేను మాట్లాడి తగ్గిస్తాం. చెప్పినంతనే ఏమి ఉండదు,
ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ వచ్చిన చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట.
తగ్గిస్తాం.
ఓకే, ఇది సెకండ్ లాక్టేషనా?
ఇది థర్డ్, ఇప్పుడు ఇంత మూడో.
ఓకే, ఇప్పుడు ఇంత మూడో లాక్టేషన్ అంట ఫ్రెండ్స్. మనకు చూడొచ్చు. అండ్ పొడుగు చూడొచ్చు మనకు వచ్చేసి. దీని దగ్గర మనకి పూటకి ఎంత వరకు కట్టుకోవచ్చు అన్న?
పూటకు 5-5 లీటర్లు ఇస్తుంది. ఒక రోజు వారం రోజులు టైం ఉంది ఈయనని డెలివరీ.
డెలివరీకి ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే డెలివరీకి అయితే చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి. అండ్ ఇదైతే జెర్సీ క్రాస్ అనమాట. అంటే పూటకు వచ్చేసి 4 5 5 ఫ్రెండ్స్ చూడొచ్చు.
5-5 ఇస్తుంది.
5 5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పూటకైతే. అండ్ దీనికైతే 5 సార్లు ఇంకా సార్లు కూడా పనిచేస్తుందా?
రైమ్ రావు, 4 సన్లు వస్తాయి.
4 సార్లు ఇస్తా అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. అండ్ చూడొచ్చు, బ్రీడ్ అయితే జెర్సీ క్రాస్ అనమాట. దీని ధర చెప్పారు కదా. ఓకే, 58,000 అయితే చెప్తారు,
58,000 చెప్పిన. వస్తే వాళ్ళు మాట్లాడితే తగ్గిస్తాం.
తగ్గిస్తారు. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయాను మళ్ళీ. అన్న సెకండ్ హాఫ్ కొత్త చెప్పండి అన్న.
ఇది ఫస్ట్ ఈత, ఫస్ట్ ఈత తరపు.
ఫస్ట్ ఈత అంటే తరప అన్న?
ఇది ఫస్ట్ ఈత.
ఓకే ఫ్రెండ్స్, ఓకే
ఇది ఇప్పుడు ఇంత ఫస్ట్ ఈత 58,000 చెప్పిన దీన్ని కూడా వచ్చి మాట్లాడితే తగ్గిస్తాం.
ఓకే ఓకే ఓకే.
దీన్ని
ఒక 58,000 చెప్పినా ఎంత 55,000కు వస్తుందా?
వస్తుంది
ఓకే, 55,000కు కూడా వస్తూ ఉంటా ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. ఇప్పుడు ఫస్ట్ అంటే తరపు అనమాట ఇది వచ్చేసి.
తరపు.
అంటే ఇది డెలివరీ ఛార్జ్ ఏం చెప్పండి అన్న?
ఇది ఒక వారం 10 రోజులు టైం పడుతుంది.
ఒక 10 రోజులు అయితే టైం పడుతూ ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. ఒక వన్ వీక్ కాదు, 10 రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. అంటే చూడొచ్చు ఈ తరపులు అనేది ఇప్పుడు పడ్డ కాబట్టి మనకి ఇప్పుడు దీని దగ్గర అయితే పాలు అయితే చెప్పడానికి అయితే రాదనమాట. మనకి చూడొచ్చు ఇప్పుడు 55,000 అయితే చెప్తున్నా. అంటే ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట. అన్న అయితే 58,000 అయితే చెప్పినావు.
58,000 58,000 చెప్పిన.
ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట. ఓకే, ఇదైతే బ్రీడ్
ఇది బీడు జెర్సీ క్రాస్. ఇది కూడా
జెర్సీ క్రాస్. ఓకే, మనమైతే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోన్నాను మళ్ళీ. అన్న నెక్స్ట్ షాప్ కథ చెప్పన్నా?
ఇది సెకండ్ ఈత.
సెకండ్ ఈత, రెండో ఈత, జెర్సీ క్రాస్ 57,000 చెప్తాను.
ఇప్పుడు ఇంతే రెండో ఈత. ఇది కూడా జెర్సీ క్రాసు. దీనికి 57,000 చెప్పిన.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే మనకు దీని దగ్గర డెలివరీ అయిపోయిందా?
డెలివరీ కాలేదు. ఇది కూడా ఒక వారం రోజులు టైం ఉంది.
డెలివరీ అయితే అవ్వాలి అంటే ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోమంటారు ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. దీని పొడుగు చూడండి, అట్టర్ చూడండి వెనకాలైతే. అండ్ పొడుగు చూడొస్తాను మనకి దీని దగ్గర పాల షేప్ అని చెప్పండి అన్న.
పాలు ఇది కూడా 5 5 ఇస్తుంది టైంకి.
5-5.
5 5
ఓకే, మనకి అంటే డెలివరీ అయిన వాళ్ళకి పాలు చెక్ చేసుకోవచ్చా ఇక్కడ?
చేసుకోవచ్చు.
ఓకే, 2 పూటలు.
రెండు పూటలు చెక్ చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్ చూసినా మనకైతే దీనికి 58,000 చెప్తున్నాం.
58,000.
మరి తగ్గుతుందా
తగ్గుతుంది. వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిస్తాం.
ఫ్రెండ్స్? ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అంట.
చెప్పిన రేట్లు అని ఏమి ఉండదు.
ఓకే
వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిస్తాము. ఒకటి గుడ్లమాయి కూడా గ్యారంటీ.
ఓకే, మన ఛానల్ కూడా ఫెయిల్ అయితే.
ఒకవేళ గుడ్లమాయి ఉంటే ఏదన్నా పడి ఉంటే సన్ను ఫెయిల్ అయినా గుడ్లమాయి ఉన్నా ఆవును కొట్టుకొని ఆవును రిటర్న్ ఇచ్చేస్తాం.
ఓకే ఓకే, అంటే మనకు అక్కడ తీసుకెళ్ళిపోయావు మళ్ళీ ఇక్కడ వచ్చి అంటే ఎట్లున్నావు అట్లా తీసుకొస్తే ఇస్తారా లేకపోతే
ఇస్తే మళ్ళీ ఆవు ఇప్పుడు మేము ఇచ్చినట్టు ఆవును ఖరాబ్ చేయకుండా తీసుకొచ్చి ఇస్తే గుడ్లమాయి కానీ సన్లు ఫెయిల్ ఉన్నా కానీ తెచ్చిస్తే ఇంకో ఆవును రిటర్న్ ఇచ్చేస్తాం. దానికి ఇక దానికి మనం చూసి అది చేసుకోవాల్సిందే.
ఏమైనా ఏమైనా దెబ్బలు బొబ్బలు తగిలితే? ఓకే
ఇక దాన్ని మేము ఇట్లా ఉన్నది అట్లా ఇస్తే నేను గుడ్లమాయి కానీ సన్లు ఫెయిల్ ఉన్నా ఏదన్నా ఉంటే దానికి ఎక్స్చేంజ్ చేస్తాను ఇస్తా.
ఓకే ఓకే, నెక్స్ట్ వేరే ఆవుని ఇస్తారు అనమాట. ఓకే ఫ్రెండ్స్ చూసినారా మనకైతే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను మళ్ళీ. అన్న నెక్స్ట్ షాప్ కథ చెప్పన్నా?
ఇది రెండో ఈత. ఇప్పుడు ఇంతే రెండో ఈత.
రెండు అవుతా. ఓకే
ఇది పడ్డానే, ఇది పడ్డానే, అది పడ్డానే ఒక్కటే.
ఓకే
ఇప్పుడు మూడు ఈత ఇవన్నీ 6 ఉన్నాయి.
ఓకే, ఇది సెకండ్ లాక్ వచ్చిన అంటావు.
6. ఇది సెకండ్ లాక్టేషన్.
ఇది జెర్సీ క్రాసా?
ఇది జెర్సీ క్రాస్.
జెర్సీ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు దీని దగ్గర ఎంతవరకు వచ్చిన పాలు?
ఇది కూడా 4.5 5 ఇస్తుంది టైంకి.
4.5 5.
5 ఇస్తుంది.
ఓకే, మనకైతే 5 వరకు పెట్టుకోవచ్చు అంట. మనకు వెనకాల అట్టర్ చూడొచ్చు మనకైతే. హోయ్ అట్టర్ చూడండి ఇంకా అయితే. అండ్ మనకి ఆ డెలివరీ ఛార్జ్ చెప్పండి అన్న.
డిల్లర్ ఇది కూడా వారం ఉంటుంది.
వారం 1 వీక్ ఉంటుంది. ఓకే, మనకి దీని ధర ఏం చెప్తారన్న?
దీనికి 55,000 చెప్పిన.
55,000 చెప్తారు. ఫైనల్ రేటు
ఫైనల్ వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
తగ్గిస్తుంది. ఓకే ఫ్రెండ్స్ చూసినారు మనకైతే ఫైనల్ రేట్ అయితే ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అంట. ఓకే, మనైతే నెక్స్ట్ షాప్ దొరికితే వెళ్ళిపోయినాను మళ్ళీ. నెక్స్ట్ షాప్ ఒక చెప్పన్నా?
ఇది సెకండ్ ఈత.
సెకండ్ ఈత.
ఇది కూడా వారం రోజులు టైం ఉంది ఈయనకి.
ఓకే,
ఇది కూడా ఒక వారం రోజులు అయితే ఈంతది. దీనికి కూడా 55,000 చెప్పాను.
అంటే బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
ఇది క్రాసే, క్రాసే.
Jersey cross.
ఇది
Okay, Jersey cross అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. సెకండ్ లాక్ వచ్చిన అంట మనకైతే. అండ్ ఇది డెలివరీ టైం అయితే ఒక 1 వీక్, ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట మనకు డెలివరీ టైం అయితే.
ఒక వారం రోజులు టైం పడుతుంది, 1 వీక్.
అండ్ దీని దగ్గర అయితే ఎంతవరకు ఎట్టుకొచ్చినా?
ఇది 5 5 టైంకి.
5 5 5 5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. చూడొచ్చు. అండ్ చేస్తుంది, ఇంకా చాలా లూజ్ ఉంది ఎంగళ. మనకైతే ఒక చాలా అట్టర్ అయితే చేస్తాయి అనమాట. మనకైతే చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడండి. ఓకే, మనకి ఇది దీని ధర ఏం చెప్తారండి మళ్ళీ?
దీనికి 55,000 చెప్పింది.
55,000 చెప్తారు. ఓకే, ఇది జెర్సీ క్రాస్.
ఇది కూడా క్రాస్.
ఓకే, ఇక్కడ వచ్చి ఫ్రెండ్స్ 55,000 చెప్తారు. ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతాయి అనమాట.
తగ్గి.
ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను మళ్ళీ. అన్న, ఇది లాస్ట్ ఒకటే పనా?
ఇది సెకండ్ ఈతది, ఇప్పుడు ఈనింది, ఇది ఒకటి ఈనింది.
ఓకే ఓకే,
దీనికి పూటకు 4.5 5 లీటర్లు అవుతున్నాయి.
ఇప్పుడు పాలు ఒకటి పాలిచ్చే ఆవు ఉంది.
ఇది ఒకటే పాలిచ్చా ఉంది. ఇది 4.5 4.5.
ఓకే, మనకి ఇది అంటే ఇది బ్రీడ్ ఏం రేట్ అన్న?
ఇది క్రాసే, జెర్సీ క్రాసే, క్రాసే.
జెర్సీ క్రాస్. ఓకే, మనకి ఇది సెకండ్ లాక్ వచ్చిన, ఇప్పుడు డెలివరీ అయిపోయింది, సెకండ్ లాక్ వచ్చింది.
ఇది సెకండ్ లాక్టేషన్. సరే.
ఓకే, దీని దూడ ఏముంటుంది అన్న?
మగదూడ ఉంది.
మగ దూడ. అంటే డెలివరీ ఎన్ని రోజులు అవుతుందన్న?
ఒక్క 5 రోజులు అవుతుంది, 5 డేస్ అవుతుంది.
5 డేస్. 5 డేస్ అయితే అవుతుందంట ఫ్రెండ్స్.
దీనికి 55,000 రేటు చెప్పిన.
మనకైతే 55,000 చెప్తున్నావు. ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు ఇప్పుడు ఏంటంటే పొద్దుగాల పాలు ఇచ్చింది
ఇప్పుడు 4.5 4 పొద్దుగాల పాలు అయితే 4.5 అయినాయి.
4.5 అంటే ఒకరోజు 9 లీటర్లు అంటావా?
9 లీటర్లు పెరుగుతాయి, 5 లీటర్లు కూడా కావచ్చు 10 రోజులు అట్లా 9 లీటర్లు కూడా అయితే రోజుకి.
మరి పెరగలుగుతాయి దీని లేదా? అంటే మనం మెయింటెనెన్స్ ఎట్లుంటే అట్లా పెరుగుతాయి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూసినారు మనకైతే ఇంకా లెటర్ చూడండి. మనకైతే ఇక్కడ వచ్చి పాలు చెక్ చేసుకోవచ్చు, తీసుకెళ్ళిపోవచ్చు. యావనైతే మనకు ఇప్పుడు 2 పూటలు కూడా 3 పూటలు కూడా చెక్ చేసుకోండి. అండ్ మనకు వచ్చేసి ఇదైతే జెర్సీ క్రాస్ అంట. మనకి ఇప్పుడు ఇదైతే సెకండ్ లాక్ ఇచ్చినాం అనమాట.
సెకండ్ లాక్టేషన్
ఓకే, చూడొచ్చు. దీని కూడా మగదూడ.
మొగదూడ.
ఫైనల్ రేటు
ఫైనల్ 50 చెప్పిన వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిద్దాం.
తగ్గుతుంది ఫ్రెండ్స్. చూసినా మనకైతే ఫైనల్ రేట్ అయితే ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుందంట. Okay, next go.